తమిళంలో పసంగా టూ పేరు మీద సూర్య నటించి టూ డీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ మీద తీసినటువంటి తమిళ చిత్రం తెలుగులో సాయి మణికంఠ క్రియేషన్స్ పేరు మీద మేము అనే పేరుతో విడుదల చేయటానికి సన్నాహాలు చేస్తున్నాము. డిసెంబర్ నాలుగున విడుదల చేయాలని అనుకుంటున్నాము. ఈ సినిమా తమిళంలో కూడా సూపర్ హిట్ డైరెక్టర్ పాండిరాజు గారు డైరెక్టర్లో తీసినటువంటి ఈ సినిమాని సూర్య ఓన్ బ్యానర్ పేరు మీద, ఓన్ సొంత బ్యానర్ మీద ప్లస్ ఆయనే నటించినటువంటి ఈ చిత్రం సూపర్ హిట్ అవుతుందని అనుకుంటున్నాము. తెలుగులో కూడా ఈ చిత్రాన్ని ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా, ఒక ఫ్యామిలీ కుటుంబ కథా చిత్రంగా అందరూ చూడదగినటువంటి చిత్రం ఇది. ఈ చిత్రాన్ని చిన్నపిల్లలతో ఎందుకు ఫోకస్ చేస్తున్నామంటే, సూర్య గారు ఇంతకుముందు తీసినటువంటి చిత్రాలన్నీ యాక్షన్స్, ఫైటింగ్స్ అట్లా ఉండేవి. ఇవి అట్లా కాకుండా దృశ్యం, మనం లాంటి సినిమా లాగా ఉంటుంది ఈ చిత్రం. ఫ్యామిలీ అందరూ కూడా చూడదగినటువంటి ఈ చిత్రాన్ని తమిళ తమిళ డైరెక్టర్ పాండిరాజు గారు.
ఫిలిమ్స్ తీసినాడండి. త్రీ త్రీ ఫిలిమ్స్ కూడా సిల్వర్ జూబ్లీగానే నిలిచిపోయినాయి. కానీ ఇంతవరకు అతని చరిత్రలో త్రీ ఫిలిమ్స్లో ఫ్లాప్ అనేది లేదండి. ఈ సబ్జెక్ట్ నచ్చి సూర్య గారు నా ఓన్ బ్యానర్ పైన మేము చేస్తామని జ్ఞానవేల్ రాజు గారు, సూర్య గారు ఫస్ట్ టైం అండి తెలుగులో ప్రజెంట్ చేయడం. వాళ్ళు ఫస్ట్ సూర్య ప్రజెంట్స్ అనేది ఫస్ట్ టైం అండి. టూ డీ ఎంటర్టైన్మెంట్స్ అనే బ్యానర్ కూడా సూర్య గారిదండి. ఈ సినిమా హక్కులు మధుసూదన్ రెడ్డి గారు, సాయి మండ సాయి మణికంఠ క్రియేషన్స్ వాళ్ళు మధుసూదన్ రెడ్డి గారు తీసుకున్నారు. తీసుకున్నప్పుడే నేను అప్రోచ్ కావడం జరిగిందండి. అంతా కలిపి చేద్దాము మధుసూదన్ రెడ్డి గారు, మనం అంతా కలిపి చేద్దామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన స్పందించడం, అందరు కలిపి చేయడం కూడా ఓబులేశ్వర ప్రొడక్షన్ అధినేత కుమార్ రెడ్డి గారు మేమంతా కలిపి ఈ సినిమాలో పాలు పంచుకున్నామండి. ఈ సినిమా ఆడియో రెస్పాన్స్ కూడా చాలా మంచిగా ఉంది. ఈ సినిమా డిసెంబర్ ఫోర్త్ ప్రేక్షకుల ముందు సైమల్టేనియస్ అండి, తెలుగు తమిళ్ సైమల్టేనియస్గా ఒకే రోజు రిలీజ్ కావడం జరుగుతూ ఉంది. ఈ సినిమాకి మాత్రం మంచి రెస్పాన్స్ ఉందండి. బిజినెస్ పరంగా కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మంచి ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయండి మాకు. బిజినెస్ పరంగా కానీ ఆడియో పరంగా కానీ అన్ని రకాలుగా చాలా బాగా సంతోషం అనిపించిందండి. ఈ మధుసూదన్ రెడ్డి గారితో కలిసి చేయడం అనేది మంచి ఆనందంగా ఉందండి మాకు. ఓకే.
అండి. ముందుగా ఈ చిత్ర దర్శకులు పాండిరాజు గురించి మాట్లాడాలి. తను ఇప్పటివరకు తమిళంలో చేసినటువంటి మూడు చిత్రాలు పసంగా కానివ్వండి, మెరీనా కానివ్వండి, కేడి రంగ్ కేడి బిల్లా కిలాడి రంగా కానివ్వండి, మూడు కూడా మంచి సిల్వర్ జూబ్లీ చిత్రాలు అయినాయి అక్కడ. సో తను నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏం చేయాలా అని చెప్పేసి తను చాలా రీసెర్చ్ చేసి ఒక ఏదైనా కానీ ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ మూడు కూడా మంచి సిల్వర్ జూబ్లీ చేసినాడు కాబట్టి నెక్స్ట్ ఏదైనా కానీ దానికి మించి చేయాలా అని చెప్పేసి తను చాలా కష్టపడి ఇది చేస్తున్నప్పుడు ఈ పసంగా టూ అనే చిత్రాన్ని కథ అనుకోవడము, ఆ కథ వెళ్ళి సూర్య గారికి చెప్పడము, సూర్య గారు ఇప్పటివరకు మన మన మనందరికీ తెలిసింది ఆయన ఒక సూపర్ స్టార్గా ఉన్నటువంటి సూర్య గారికి ఈ కథ నచ్చడము, నచ్చడంతో పడుకోకుండా ఆయన చాలా బాగా అంటే ఈ డైరెక్టర్ చెప్పిన విధానం నచ్చి సో ఇంకో ప్రొడ్యూసర్ అయితే వేరేలాగా ఉంటుందండి, నేనే తమిళంలో నేను నిర్మించడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పడము. సో ఇమ్మీడియట్గా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. సో అక్కడ అనౌన్స్ చేశారు సూర్య గారు ఇట్లా సొంత బ్యానర్లో ఈ పసంగా టూ చిత్రం చేస్తున్నారని తెలియగానే సో గట్టి పోటీ మరి మేము కూడా ట్రై చేశాము. సో మేము తీసుకుందాం అనుకునే లోపలనే ఇట్లా మన సాయి మణికంఠ క్రియేషన్స్ మధుసూదన్ రెడ్డి గారు ఈ రైట్స్ తీసుకున్నారని తెలియగానే మేము వెళ్ళి అప్రోచ్ అయ్యి, సార్ ఇట్లా ఆ చిత్రాన్ని మేము కూడా చాలా గట్టిగా ట్రై చేశాము, సో మీరు తీసుకున్నారు కాబట్టి నాకు ఈ చిత్రం మీద చాలా నమ్మకం ఉంది, సో మేము కూడా పాల్పంచుకుంటామని అడగడము, ఆయన ఒప్పుకోవడము. సో కలిసి ఆ పసంగా టూ చిత్రాన్ని తెలుగులో మేముగా డిసెంబర్ నాలుగు ప్రపంచవ్యాప్తంగా తెలు తమిళ్, తెలుగు అండ్ ప్రపంచవ్యాప్తంగా, ఎందుకంటే సూర్య ఉన్న మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని ప్రపంచవ్యాప్తంగా నాలుగు డిసెంబర్ నాలుగున విడుదల చేయడానికి సన్నద్ధమవుతున్నామండి.